బహిరంగ క్షమాపణ చెప్పిన ఏలూరు మున్సిపల్ కమిషనర్ నిన్న జరిగిన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో సచివాలయ సిబ్బంది సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనుకోని విధంగా ఒక కుల ప్రస్తావన తీసుకురావడం జరిగిందని, అనుకోని విధంగా తెలియకుండానే కుల ప్రస్తావన వచ్చిందని, ఏ కులం వారైనా ఇబ్బంది పడినట్టు బాధపడినట్టు ఉంటే ఈ సందర్భంగా ఈ మీడియా సందర్భంగా నేను బహిరంగ క్షమాపణ చెప్తున్నానని కమిషనర్ భాను ప్రతాప్ అన్నారు.
కలెక్టర్ గారి మీటింగ్ వెళ్ళేసి వచ్చేవాళ్ళు.
గురువారం జరిగిన సచివాలయ సిబ్బందితో రివ్యూ సమావేశానికి హాజరైన ఆయన అనుకోని విధంగా కులం ప్రస్తావన వచ్చిందని, అందుకు ఆయన చింతిస్తున్నానని వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. నిన్న సాయంత్రం రోజువారీ అండి నేను ఏలూరు మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. నిన్న సాయంత్రం రోజువారీగా జరిగేటువంటి రివ్యూ మీటింగ్లో భాగంగా సచివాలయ సిబ్బందికి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా జిల్లాలో అన్ని రకాల సర్వేల్లో ఏలూరు కార్పొరేషన్ పూర్ ప్రోగ్రెస్ ఉండటంతో ఉన్నతాధికారుల నుంచి కాస్త ఇబ్బందికర వాతావరణం ఫేస్ చేయడంతో నేను కూడా నా సిబ్బంది మీద కొంచెం పరుషమైనటువంటి పదజాలం ఆడటం జరిగింది. అందులో భాగంగా అన్ఎక్స్పెక్టెడ్గా నాకు తెలియకుండా ఒక కులం పేరు రావటం చాలా బాధాకరం. అలాంటి వారు దాని మూలంగా ఎవరైనా మనసులు బాధపడి ఉండి నొప్పించి ఉన్నా కానీ వాళ్ళందరికీ కూడా నేను మీడియా ముఖంగా బహిరంగ క్షమాపణ కోరుకుంటూ ఉన్నాను. భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కావని కూడా తెలియజేసుకుంటున్నాను. సాయంత్రం రీజనల్ డైరెక్టర్ రాజమండ్రి వారు ఏలూరు కార్పొరేషన్కి వచ్చి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్ని కూడా రివ్యూ చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ప్రత్యేకించి పన్ను వసూళ్ల విషయంలో చాలా వెనకబడి ఉన్నాము. నీటి పన్ను అయితే మరీ దారుణంగా కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే వసూలు చేస్తున్నాము. కాబట్టి సిబ్బంది అందరూ కూడా సకాలంలో చురుగ్గా తమ విధి నిర్వహణలో పాల్గొని పన్నులు, ఇంటి పన్నులు, నీటి పన్నులు వసూలు చేసి కార్పొరేషన్ యొక్క అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా చక్కగా కార్పొరేషన్ ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ని యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి మార్చి నెలాఖరులోపు పన్నులు సకాలంలో చెల్లించి వడ్డీ నుండి మళ్ళీ మార్చి దాటినంత ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి దాని నుంచి బయటపడాలి అంటే మార్చి నెలాఖరులోపు పన్నులన్నీ సకాలంలో చెల్లించవలసిందిగా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. దీంతోపాటు వేసవికాలం ముంచుకొస్తూ ఉంది. ఈ వేసవికాలంలో రెండు పూట్ల తాగునీరు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కూడా సంప్రదించి వచ్చే నెల మొత్తం కూడా ఈ కంటిన్యూగా ఈ వాటర్ నీ గోదావరి కాలువకి నీళ్లు వదిలే విధంగా చర్యలు తీసుకొని ఆ ట్వంటీ థర్టీ డేస్లో ర్యాపిడ్గా మొత్తం కంప్లీట్గా ఈ చెరువు మొత్తాన్ని కూడా నింపేసి వేసవిలో తాగునీటి కష్టాలు రాకుండా చేయటం కోసం గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారి యొక్క సహకారంతో జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని సమన్వయపరుచుకుంటూ చెరువు నింపడానికి పురపాలక సంఘ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రయత్నిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సుమారు తొమ్మిది వందల పాట్ హోల్స్ అన్నింటినీ కూడా ఏలూరు కార్పొరేషన్లో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి గోతులు లేనటువంటి నగరంగా మార్చడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర టెంపుల్ దగ్గర కానివ్వండి, వన్ టౌన్లో మరొక రోడ్డు, ఈ రెండు రోడ్లు కూడా బీటీ రోడ్లు కంప్లీట్ చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. దీంతోపాటు పదిహేనవ ఆర్థిక సంఘంలో మూడు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు టెండర్స్ పిలిచి ఉన్నాము. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఆ పనులన్నీ కూడా స్టార్ట్ చేయించేసి ప్రజలకి మంచి స్పీడ్గా పరిపాలన అందించడానికి ప్రయత్నిస్తాం.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.